Welcome to Sampada's fifteen in five. Crypto currencies ని multiple regulators regulate చేయాలని సెబీ వినతి. కేవలం RBI లేక సెబీ మాత్రమే regulate చేస్తే సరిపోదు అని చెప్పిన సెబీ, US లో లాగా ఇక్కడ multiple regulators లేక ప్రత్యేకమైన regulatory body ఉంటే మంచిది అని భావిస్తున్న సెబీ, Virtual currencies తో ఇప్పటికే దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రమాదం పొంచి ఉందని ఎప్పుడో RBI ప్రకటన. ఆంధ్రప్రదేశ్ లో రాబోయే కొత్త ప్రభుత్వానికి ఆర్థిక విధానాలను సూచిస్తూ లేఖను విడుదల చేసిన CII పారిశ్రామిక సమాఖ్య Andhra Pradesh at the rate hundred అని visionary document ను సమర్పించారు. పోటీతత్వం, స్థిరత్వం, నమ్మకం మరియు ప్రపంచీకరణ ద్వారా transformation ను సాధించొచ్చని ఆశాభావం. అన్ని రాజకీయ పార్టీలకు ఈ ముసాయిదా పత్రాన్ని సమర్పించారు. పన్నెండు సెకండ్లలో ఇరవై ఐదు మిలియన్ డాలర్ల క్రిప్టో కరెన్సీను దొంగలించిన కేటుగాళ్లు. ఇరవై ఎనిమిదేళ్ల జేమ్స్ బులేనో, ఇరవై నాలుగేళ్ల ఆంటోన్ బులేనో కలిపి ఎథీరియం నెట్వర్క్ ను హ్యాక్ చేసి దొంగలించినట్లుగా ప్రకటించిన ఫెడరల్ ప్రాసిక్యూటర్స్. వీరిద్దరిపై మనీ లాండరింగ్ ఆరోపణలతో కేసు నమోదు చేసిన యుఎస్ పోలీస్. సుప్రీంకోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు చుక్కెదురైంది. మనీ లాండరింగ్ విషయంలో స్పెషల్ కోర్టుకి కంప్లైంట్ వచ్చాక అక్యూజ్ ని ఈడీ అరెస్ట్ చేయకూడదని వ్యాఖ్యలు. ముద్దాయిని అదుపులోనికి తీసుకోవాలి అంటే స్పెషల్ కోర్టు ద్వారానే తీసుకోవాలని వెల్లడి. క్వాలిటీ కంట్రోల్ ఆర్డర్ ద్వారా ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ను నియంత్రించాలని ఆలోచన. కంపెనీస్ నెగిటివ్ రివ్యూస్ ని దాచిపెట్టడం, ఫేక్ పాజిటివ్ రివ్యూస్ ని చూపిస్తుండడంతో ఇబ్బందులు పడుతున్న కస్టమర్లు. రాబోయే కొత్త నిబంధనలను ఎవరైతే పాటించారో వారు శిక్షార్హులని కేంద్రం నిర్ణయం. భూసేకరణ పరిహారం పైన సంచలన వ్యాఖ్యలు చేసిన సుప్రీంకోర్టు. నలభై రెండేళ్లుగా పరిహారం అందకపోవడంతో పాట్నా హైకోర్టులో పెండింగ్ లో ఉన్న కేసుపై సీరియస్ అయిన ఉన్నత న్యాయస్థానం. సుమారు ఐదు లక్షల నష్టపరిహారం కోసం దాదాపు నలభై రెండేళ్లుగా పోరాడిన ధర్నీధర్ మిశ్రా. భూ హక్కు చట్టాలు, నష్టపరిహారం కేసులు త్వరితగతిని తేల్చాల్సిన అవసరం ఉంది అని వ్యాఖ్యానించిన ధర్మాసనం. Global trade and economic development పెంచే ఉద్దేశంతో E X I M bank, department of financial services మరియు ఈఎక్స్ఐఎం బ్యాంక్ సంయుక్తంగా వర్క్షాప్ నిర్వహణ. ఈ సందర్భంగా డిఎఫ్ఎస్ సెక్రటరీ వివేక్ జోషి మాట్లాడుతూ ఇండియాలోని గిఫ్ట్ సిటీ ప్రపంచంలోనే ఒక ఇంపార్టెంట్ ఫైనాన్షియల్ హబ్ గా మారే అవకాశం ఉందని ఆశాభావం. రియల్ ఎస్టేట్ లో ఉన్న డెవలపర్స్ తో పాటు ఏజెంట్స్ కూడా రెరాతో రిజిస్టర్ అవ్వాలని ప్రకటన. వచ్చిన ఏడేళ్లలో ఇప్పటికే సుమారు డెబ్బై శాతం రియల్ ఎస్టేట్ ఇష్యూస్ ని రిజాల్వ్ చేశామని చెప్పుకొచ్చిన రెరా, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న రియల్ ఎస్టేట్ రంగం ద్వారా ఉద్యోగ కల్పన కూడా ఎక్కువగా ఉందని వ్యాఖ్యానించిన రెరా చైర్మన్. ఇక ట్రాన్స్పరెన్సీని పెంచే ఉద్దేశంతో ఏజెంట్లు కూడా రెరాతో రిజిస్టర్ అవ్వాలని ఆశాభావం.
హర్షద్ మెహతా, అబ్దుల్ కరీం తెల్గి తర్వాత సహారా సుబ్రత రాయ్ పై పడ్డ హన్సల్ మెహతా. స్కామ్ త్రీ అనే పేరుతో కొత్త సిరీస్ ను తీయబోతున్న హన్షల్. ఇప్పటికే Scam nineteen ninety two, Scam two thousand three తీసిన మెహతా ఇప్పుడు సుబ్రత రాయ్ సాగా అనే పేరుతో స్కామ్ త్రీకి సిద్ధం. ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా స్కామ్ సిరీస్ ను విడుదల చేస్తున్న సోనీ లైవ్ ఒరిజినల్స్. మూడు రకాల ఆరోగ్య ప్రణాళికలను ఉపసంహరించుకున్న హెచ్డిఎఫ్సి ఈఆర్జీఓ. My health సురక్షలో ఉన్న బేసిక్ సిల్వర్ గోల్డ్ ప్లాన్స్ ను డిస్కంటిన్యూ చేస్తూ లేఖ విడుదల చేసిన హెచ్డిఎఫ్సి ఈఆర్జీఓ. హెచ్డిఎఫ్సి ఈఆర్జీఓలోనే ఉన్న వేరే ప్లాన్స్ కి మారుస్తామని ప్రకటించిన హెచ్డిఎఫ్సి ఈఆర్జీఓ. ప్రీమియమ్స్ పెరిగే అవకాశం ఉంది అని భయపడుతున్న పాలసీ హోల్డర్స్. కాక మీద ఉన్న U S economy, initial jobless claims తగ్గుముఖం. ఈ డేటాతో యుఎస్ లో వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం తగ్గింది అని అనలిస్టుల అంచనా. క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీలు డిబెంచర్ ట్రస్టీలకు మాస్టర్ సర్క్యులర్ ను విడుదల చేసిన సెబీ. గత కొన్ని నెలలుగా మొత్తం అన్ని రిజిస్టర్డ్ ఇంటర్మీడియర్లకు మాస్టర్ సర్క్యులర్స్ విడుదల. రీసెంట్ గానే depositories, investment advisors, research analyst, stock brokers లకు మాస్టర్ సర్క్యులర్స్ వచ్చాయి. S B I mutual fund, Old Bridge mutual fund లో కీలక మార్పులు. అశుతోష్ ఖజోరియాను ఇండిపెండెంట్ డైరెక్టర్ గా అనౌన్స్ చేసిన ఎస్బీఐ ఎంఎఫ్. పవన్ రతిను ఇన్వెస్టర్ రిలేషన్షిప్ ఆఫీసర్ గా నియమించిన ఓల్డ్ బ్రిడ్జ్ క్యాపిటల్. ఈ రోజు సెషన్ లో బేర్స్ కి బుల్స్ కి చుక్కలు. అయితే సెషన్ ఎండింగ్ కి బేర్స్ కి కర్ర కాల్చి వాత పెట్టిన బుల్స్. డే లోస్ నుంచి సుమారు నాలుగు వందల పాయింట్ల ర్యాలీ రాగా రెండు వందల పాయింట్ల లాభంతో ఇరవై రెండు వేల నాలుగు వందల వద్ద ముగిసిన nifty. ఇదిలా ఉండగా సుమారు ఏడు వందల పాయింట్ల లాభంతో డెబ్బై మూడు వేల ఏడు వందల వద్ద ముగిసిన sensex. యుఎస్ లో వచ్చిన డేటా తర్వాత స్వల్పంగా తగ్గిన బంగారం ధరలు. ఎంసీఎక్స్ లో పది గ్రాములు సుమారు డెబ్బై మూడు వేల దగ్గర ట్రేడ్ అవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో అర శాతం తగ్గిన పసిడి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.